శ్రీ గణేశాయ నమః, శివాయ గురవే నమః. ఈరోజు సాంగత్య ప్రభావం అనే విషయం గురించి కాసేపు మాట్లాడుకుందాం. సాంగత్యం అంటే మనం తిరిగే ప్రదేశం కానీ, తిరిగే వ్యక్తులు కానీ వాటి ప్రభావం మన మీద ఎంతవరకు ఉంటుందనే విషయాన్ని రామాయణంలో ఒక ఘట్టం చాలా చక్కగా వివరిస్తుంది. ఇక్కడ సీతారామ లక్ష్మణులు అరణ్యవాసం చేస్తున్నటువంటి రోజుల్లో ఒక ప్రదేశానికి వచ్చేసరికి లక్ష్మణస్వామిలో విపరీతమైన క్రోధం, అసహనం, చెడు గుణాలు బయలుదేరాయి. అంతవరకు రాముడి యొక్క సామాన్లని, లగేజీని మోస్తున్నటువంటి లక్ష్మణుడు, అంటే ముందు లక్ష్మణుడు వెళ్తున్నాడు, వెనక రాముడు, ఆ వెనక సీతామాత వెనక సీతామాత, ఆ వెనక లక్ష్మణుడు, రాముడు అనుసరిస్తున్నారు. వెంటనే లక్ష్మణుడు ఆ రాముడి యొక్క మూటను కింద పారేసి, నేను ఎందుకు మోయాలి, నాకెందుకు ఈ బాధ, హాయిగా రాజమందిరంలో ఉండాల్సిన వాడిని ఎందుకని చెప్పి అసహనం వ్యక్తం చేయడం జరుగుతుంది. అప్పుడు సీతాదేవి ఆశ్చర్యపోతుంది లక్ష్మణుడిలోని ఈ మార్పును చూసి. కానీ సర్వాంతర్యామి అయినటువంటి శ్రీరామచంద్రమూర్తి సర్వం ఎరిగినవాడు కనుక, సర్వజీవుల హృదయ నివాసి కనుక, ఆయనకు సర్వం తెలుసు కనుక ఆయన ఏమి గాబరా పడకుండా, సరే లక్ష్మణ, ఈ విషయం గురించి ముందుకు వెళ్ళి మాట్లాడదామని చెప్పి ఇంకో ప్రదేశానికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. వెంటనే లక్ష్మణుడిలో ఉన్నటువంటి అంతకు ముందున్నటువంటి క్రోధం, అసూయ, కామం ఇటువంటి చెడు దుర్గుణాలు పోయి ప్రశాంతమైన మనసు అలవడింది. అన్నయ్యన శ్రీరాముని క్షమాపణ వేడుకొని, సీతామాతను కూడా క్షమాపణ వేడుకొని, అన్న నాకే తెలియలేదు, ఎందుకు ఇలా నేను బిహేవ్ చేశాను, ఎందుకు ఇలా ప్రవర్తించాను, నాకే అర్థంగా బాధపడుతుంటే రాముడు అతన్ని ఓదార్చి, అది నీ తప్పు కాదు లక్ష్మణ, ఇంతకుముందు మనం ప్రవేశించినటువంటి ప్రదేశం అది రాక్షసులు తిరుగాడినటువంటి ప్రదేశం. అక్కడ శూర్పణఖ, ఆమెతో ఉన్నటువంటి మిగతా రాక్షసులు వీళ్ళంతా తిరుగాడినటువంటి ప్రదేశం కనుక నీకు అక్కడ చేరగానే దుర్బుద్ధులు పుట్టాయి. ఇప్పుడు మనం వచ్చింది పరమ పవిత్రమైన ఋషులు తపస్సులు, యజ్ఞాలు, శివార్చన చేసుకున్నటువంటి పరమ పవిత్రమైన ప్రదేశం, నిత్యం సద్గ్రంథ పఠనం చేసేటటువంటి ప్రదేశం కనుక నీలో ఉత్తమమైన బుద్ధులు కలిగాయి అని చెప్పడం జరిగింది. అంటే దీన్ని బట్టి తెలుసుకోవాల్సింది, నా మనసు బాగుంది కదా, నేను వాళ్ళతో మాట్లాడితే ఏమవుతుంది, నా మనసు బాగుంది కదా, అక్కడికి వెళ్తే ఏమవుతుందంటే ముందుగా ఎఫెక్ట్ అయ్యేది మన మనసే. అంటే ఇక్కడ శ్రీరామచంద్రమూర్తి మనకిస్తున్నటువంటి ఒక మెసేజ్ ఏంటి అంటే, చెంప చెల్లు అనిపించే మెసేజ్, మనం తిరిగే ప్రదేశం, మనం స్నేహం చేసే వ్యక్తులు మనం మాట్లాడేటటువంటి వ్యక్తులు కూడా వాళ్ళ ప్రభావం మన మీద మనకి తెలియకుండానే మన మనసు మీద ఉంటుంది. కనుక మంచి పుస్తకాలు చదవడం, మంచి పుస్తకాలే మనకు ఫ్రెండ్స్. అలాగే మనం తిరిగేటటువంటి ప్రదేశం పవిత్రమైనదిగా ఉండేలా చూసుకోవడం, ఇది ఎంతో ముఖ్యం. మన సాంగత్యమే మన యొక్క సద్గతికి కానీ దుర్గతికి కానీ కారణమవుతుంది. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్, జై హనుమాన్.